ఆయుష్ పెంచే ఆరోగ్య సూత్రాలు. నేటికి 1400 సంవత్సరాల క్రితం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు బోధించిన ఆచరణాత్మక, ఆధ్యాత్మిక మరియు సైన్స్ ఆధారిత 11 ఆరోగ్య ప్రయోజనాలను ప్రవక్త వారి సున్నత్ వెలుగులో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సూత్రాలు మీకు మెరుగైన జీర్ణక్రియ, మంచి నిద్ర, ప్రశాంతమైన మనస్సు మరియు మంచి శరీర ఆకృతి కోసం చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. ఈ సూత్రాలు నేటికి 1400 సంవత్సరాల క్రితం పనిచేసినట్లే ఇప్పుడు కూడా అంతే ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఇప్పుడు నేను చెప్పబోయే ప్రవక్త వారి ఆరోగ్య సూత్రాలు అందరికీ సులభముగా మరియు ఆచరణాత్మకంగా ఉంటాయి కాబట్టి ఈ వీడియోని చూసి ఆరోగ్య ప్రయోజనాలను పొందండి. నేటి ఆధునిక శాస్త్రం పోషక ఆహారం మరియు ఆరోగ్యం యొక్క రహస్యాలను వెలికితీసే శతాబ్దాల ముందే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆరోగ్యకరమైన జీవితం కోసం సులభమైన మరియు శక్తివంతమైన పద్ధతులను తెలిపారని మీకు తెలుసా? సహజ చికిత్సల నుండి మన రోజువారీ అలవాట్ల వరకు ఆయన బోధనలు కాలాతీతంగా నేటి వైద్య పరిశోధనలకు సమానంగా ఉన్నాయి. అయితే చాలామంది ముస్లింలకు ఈ విషయాలు తెలియదు. అయితే ఇక ఆలస్యం చేయకుండా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు బోధించిన 11 ఆరోగ్యకరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది జంజం నీరు. జంజం నీరు దాహాన్ని తీర్చడమే కాకుండా శారీరక పోషణకు కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. జర్మన్ శాస్త్రవేత్త మరియు మ్యూనిచ్లోని డాక్టర్ నట్ ఫైబర్ జంజం నీటిని అధ్యయనం చేసి జంజం పవిత్ర జలం మానవ కణాలను బలోపేతం చేయగలదని ఆయన సైంటిఫిక్గా ప్రూఫ్ చేశారు. మన దంతాలు మరియు ఎముకలు కాపాడుకోవడానికి కాల్షియం అవసరం. కాల్షియం కోసం పాలు తాగడం లేదా పాల ఉత్పత్తులు తీసుకోవాలని డాక్టర్లు మనకు తరచుగా చెప్తుంటారు. కానీ జంజం నీటిలో కాల్షియం చాలా సమృద్ధిగా ఉంటుందని చాలామందికి ఈ విషయం అయితే తెలియదు. ఇందులో అధిక స్థాయిలో ఫ్లోరైడ్ కూడా ఉంటుంది. ఇది మానవ శరీరంలో కాల్షియం స్థాయిలను సమతుల్యం చేస్తుంది, ఎముకలు మరియు దంతాలను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ పవిత్ర జలంలో అధిక స్థాయిలో కాల్షియం మరియు మెగ్నీషియం ఉంటాయి. ఇది డిప్రెషన్ మరియు అలసటను తగ్గించడంలో చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. గర్భిణీ స్త్రీలకు జంజం నీటిని బాగా రికమెండ్ చేయాలి, ఎందుకంటే ఇది గర్భధారణ సమయంలో ఆందోళన మరియు అలసట ప్రమాదాన్ని తగ్గిస్తుంది. జంజం నీరు మానవ శరీరంలో జీవక్రియను పెంచుతుందని మరియు బ్లడ్ ప్లేట్లను పెంచుతుందని పరిశోధకులు కూడా రుజువు చేశారు. సహీ అల్ బుఖారీ హదీస్ నంబర్ 3362 ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు: భూమిపై ఉన్న అన్నింటికంటే ఉత్తమమైన నీరు జంజం నీరు. ఇది ఒక రకమైన ఆహారం మరియు అనారోగ్యానికి వైద్యం అని ప్రవక్త వారు చెప్పారు. సహీ ముస్లిం హదీస్ నంబర్ 2473 ప్రకారం కాబా దగ్గర 40 పగుళ్ళు మరియు 40 రాత్రులు ఆహారం పానీయం లేకుండా గడిపిన అబూదర్తో ప్రవక్త వారు ఇలా అన్నారు, నువ్వు ఇక్కడ ఎంతకాలం ఉన్నావు? అబూదర్ ఇలా అన్నాడు, నేను 30 పగులు మరియు రాత్రులు ఇక్కడ ఉన్నాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నీకు ఎవరు ఆహారం పెడుతున్నారు అని అడిగారు. నేను జంజం నీరు తప్ప మరేమీ తాగలేదు అని అన్నాడు అబూజర్. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, నిశ్చయంగా ఇది శుభప్రదమైన నీరు, ఇది పోషకాలను అందించే ఆహారం అని అన్నారు. ఇక రెండవది ఆలివ్ ఆయిల్ని ఉపయోగించడం. అంటే జైతూన్ ఆలివ్ ఆయిల్లో ఉండేటటువంటి ఒలియోకాంతల్ అనే పదార్థం శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటుంది. ఇది మొత్తం రక్త కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్ అంటే LDL మరియు ట్రైగ్లిజరైడ్ స్థాయిలను తగ్గిస్తుంది. అలాగే ఆలివ్ ఆయిల్లో ఉండేటటువంటి ఆరోగ్యకరమైనటువంటి కొవ్వులు మంచి కొలెస్ట్రాల్ స్థాయిని మెరుగుపరుస్తాయి. సునన్ తిర్మిజీ హదీస్ నంబర్ 1851లో ప్రవక్త వారు ఇలా అన్నారు, ఆలివ్ తినండి మరియు దాని నూనెను వాడండి, ఎందుకంటే ఇది నిజంగా శుభప్రదమైన చెట్టు. ప్రవక్త వారు ఆలివ్ నూనెను తినండి మరియు దానిని మీ జుట్టు మరియు చర్మంపై పూయండి అని కూడా అన్నారు. ఖురాన్లో కూడా దీని ప్రస్తావన ఉంది. ఖురాన్లో సూర్య అన్నూర్ సూర నెంబర్ 24 ఆయత నెంబర్ 30లో ఆ దీపం శుభప్రదమైన ఒక జైతూను వృక్షం నుండి తీసిన నూనెతో వెలిగించబడుతుంది. ఆ వృక్షం తూర్పుకు చెందదు, పడమరకు చెందదు. దాని నూనె అగ్ని తగలకపోయినా దానంతటా అదే జ్వలిస్తున్నట్లు ఉంది. ఈ విధంగా జైతూన్ గురించి ఖురాన్ మరియు హదీసు గ్రంథాల్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం జైతూన్ని ఉపయోగించాలి. ఇక మూడవది తేనె తాగటం, హనీ సేవించడం. తేనె చాలా రోగాలకు దివ్య ఔషధం అని చెప్పారు. చాలామంది యునాని మెడిసిన్లో కూడా దీన్ని కలుపుతుంటారు. దీన్ని తీసుకోవడం వల్ల దగ్గు వంటి సమస్యల నుంచి బరువు తగ్గడం, డయాబెటీస్ కంట్రోల్ అవ్వడం వరకు చాలా లాభాలు ఉంటాయి. దీనిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఆక్సిడెంట్ గుణాలు కారణంగా గాయాలు మానే అవకాశం ఉంది. దీంతో పాటు స్కిన్ ప్రాబ్లం, సన్ బర్న్ వంటి సమస్యలు కూడా దూరం అవుతాయి. స్వచ్ఛమైన తేనె తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఖురాన్లోని సూర్య అన్నహల్ సూర నెంబర్ 16 ఆయత నెంబర్ 69లో దాని కడుపు నుండి రంగురంగుల పానకం తేనె ప్రసవిస్తుంది, అందులో మానవులకు వ్యాధి నివారణ ఉంది. నిశ్చయంగా ఇందులో ఆలోచించే వారికి సూచన ఉంది. చాలామంది మేము తేనె తిన్నప్పటికీ ఎలాంటి లాభం జరగలేదండి అని అంటుంటారు. వాస్తవంగా వారు స్వచ్ఛమైన తేనె తినడం లేదు, తేనె రూపంలో ఉన్న విష పదార్థం, కల్తీ విష పదార్థం తింటున్నారు కాబట్టి ఆ తేనె వారికి ఉపయోగపడడం లేదు. కాబట్టి స్వచ్ఛమైన తేనెలో స్వస్థత ఉంది, కల్తీ తేనెలో కాదు. కాబట్టి స్వచ్ఛమైనటువంటి తేనె తినే ప్రయత్నం చేయండి. అయితే సహీ అల్ బుఖారీ హదీస్ నంబర్ 5684 ప్రకారం ఒక వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి నా సోదరుడికి కడుపు నొప్పిగా ఉంది అని అన్నాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతనితో ఆ వ్యక్తికి తేనె తాగించు అని అన్నారు. అతను తేనె తాగించాడు మరియు అతనికి కడుపు నొప్పి తగ్గిపోయింది. కాబట్టి స్వచ్ఛమైనటువంటి తేనెలో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది ఆయుర్వేదిక్ మరియు యునాని మెడిసిన్లో కలుపుతూ ఉంటారు. కాబట్టి స్వచ్ఛమైన తేనెను తీసుకొని సేవించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నాలుగోది కలోంజీ. కలోంజీలో అద్భుతమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది చీప్ అండ్ బెస్ట్ ట్రీట్మెంట్ కూడా. అంటే నల్ల జీలకర్ర, కలోంజీ గింజలు అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిని తగ్గిస్తాయి, జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి, చర్మం మరియు జుట్టుకు మేలు చేస్తాయి మరియు ఇమ్యూనిటీని పెంచుతాయి, థైరాయిడ్ సమస్యలకు మేలు చేస్తాయి, బరువు తగ్గడానికి సహాయపడతాయి, మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. ఈ విధంగా వీటి ద్వారా మరణానికి తప్ప అన్ని వ్యాధులకు స్వస్థత ఉంది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. సహీ బుఖారీ హదీస్ నంబర్ 5688 హజరత్ అబూ హురైరా రదియల్లాహు వారి ఉల్లేఖన ప్రకారంగా కలోంజీలో మరణానికి తప్ప అన్ని వ్యాధులకు చికిత్స ఉందని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. అంటే కలంజీలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఒక మరణానికి తప్ప అన్నిటికీ కూడా, అంటే అన్ని వ్యాధులకు కూడా ఇందులో చికిత్స ఉంది అని ప్రవక్త వారి స్వతహాగా తెలియజేశారంటే కలోంజీ అనేది ఎంత పవర్ఫుల్ మెడిసినో ఒకసారి మీరే ఆలోచించండి. ఇంత చీప్ అండ్ బెస్ట్గా దొరికేటటువంటి కలోంజీని ముస్లింలు ఉపయోగించరు. కానీ దీని యొక్క ఔషధ గుణం తెలిసినటువంటి ఎంతోమంది యూదులు, ఇతర మతాలకు చెందినటువంటి వారు మరియు యునాని మరియు ఆయుర్వేదిక్ మెడిసిన్లో ఎక్కువగా ఈ కలోంజీని వాడి కొన్ని వేల రూపాయలకు ఆ మందుల్ని అమ్ముతున్నారు. కానీ 1400 సంవత్సరాల క్రితం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కలోంజీలో ఒక మరణానికి తప్ప అన్ని వ్యాధులకు అందులో చికిత్స ఉంది అని చెప్పారు. కానీ మనం వాడడం లేదు. ఇక ఐదవది ఉపవాసాలు ఉండడం, ఫాస్టింగ్. సెలబ్రిటీలు, ఫిజికల్ ట్రైనర్లు మరియు అథ్లెట్లు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనే కొత్త ట్రెండ్ను అనుసరిస్తున్నారు. అంటే వీళ్ళు ఆరోగ్యంగా మంచి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడానికి అప్పుడప్పుడు అడపాదడపా వీరు ఉపవాసాలు ఉంటూ ఉంటారు. జాన్స్ హాప్కిన్స్ మెడిసిన్ రీసెర్చ్ ప్రకారం ప్రతిరోజు కొన్ని గంటల ఉపవాసం ఉండడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని పరిశోధకులు చెబుతున్నారు. ఉపవాసం ద్వారా ఇన్సులిన్ సెన్సిటివిటీ మెరుగుపడుతుంది. ఉపవాసం రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించే టైప్ 2 డయాబెటీస్ ప్రమాదాన్ని తగ్గించగలదు. ఉపవాసం ద్వారా డీటాక్సిఫికేషన్ జరుగుతుంది. అంటే శరీరం నుండి అనవసరమైన వ్యర్థాలు, టాక్సిన్స్ బయటకు వెళ్ళి అవయవాలు విశ్రాంతి తీసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. ఉపవాసం వల్ల జీర్ణ వ్యవస్థకు విరామం లభించి పోషకాలు సమర్థవంతంగా గ్రహించడానికి సహాయపడుతుంది. ఉపవాసం వల్ల కొవ్వు కరుగుతుంది. శరీరం గ్లూకోజ్ను బర్న్ చేయడం ఆపి కొవ్వును బర్న్ చేస్తుంది. ఉపవాసం ద్వారా బరువు తగ్గవచ్చు. దీనివల్ల ఆకలిపై నియంత్రణ వస్తుంది. ఉపవాసం ఆకలి హార్మోన్లను సరిచేసి ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను అభివృద్ధి చేస్తుంది. ఉపవాసం ద్వారా కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గుతాయి. ఉపవాసం LDL అంటే చెడు కొలెస్ట్రాల్ తగ్గించి HDL అంటే మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది. తద్వారా గుండె జబ్బులు ప్రమాదం తగ్గుతుంది. ఉపవాసం వల్ల రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. ఉపవాసం గుండెపై ఒత్తిడిని తగ్గించి బీపీని బ్యాలెన్స్ చేస్తుంది. ఉపవాసం ద్వారా మెదడు పనితీరు మెరుగవుతుంది. ఉపవాసం బ్రెయిన్ డ్రివైడ్ న్యూరోట్రోఫిక్ ఫ్యాక్టర్ అంటే మెదడు ఉత్పన్నమైన న్యూరోట్రోఫిక్ కారకం BDNFను పెంచి మెమొరీ మరియు దృష్టిని మెరుగుపరుస్తుంది, మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. ఉపవాసంతో శారీరకంగా మరియు ఆధ్యాత్మికంగా మనస్సు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఉపవాసం ఉండడం వల్ల పుణ్యాలతో పాటు ఎన్నో ఆరోగ్యకరమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. సహీహ్ అల్ బుఖారీ హదీస్ నంబర్ 3420 ప్రకారం ప్రవక్త వారు ఇలా అన్నారు, అల్లాకు అత్యంత ప్రియమైన ఉపవాస పద్ధతి దావూద్ అలైహిస్సలాం వారి పద్ధతి. ఆయన ఒకరోజు ఉపవాసం ఉండి మరో రోజు ఉపవాసం ఉండేవారు కాదు, అంటే ఆల్టర్నేటివ్ డేస్లో ఉపవాసాలు ఉండేవారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రతి సోమవారం మరియు గురువారాల్లో, అలాగే నెలలో వరుసగా 3 రోజులు చంద్రమాన ప్రకారం నెలలో 13, 14 మరియు 15 తేదీల్లో ప్రవక్త వారు ఉపవాసాలు ఉండేవారు. రంజాన్లో మనం 30 రోజులు ఉపవాసం ఉంటాం. దాంతోపాటు ప్రతి సోమవారం మరియు గురువారం ఇంకా నఫీల్ ఉపవాసాలు ఎక్కువగా పాటించే ప్రయత్నం చేయాలి. ఇలా చేస్తే అద్భుతమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఇక ఆరో విషయం ఏంటంటే పడుకునే విధానం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సున్నత్ పద్ధతిలో నిద్రించేవారు. సహీహ్ అల్ బుఖారీ హదీస్ నంబర్ 6320 ప్రకారం పడుకునే ముందు బెడ్షీట్ శుభ్రం చేసుకుని సరిచేసుకునేవారు. ఇంకా సహీహ్ అల్ బుఖారీ హదీస్ నంబర్ 6314లో హుదైఫా ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రాత్రి పడుకునేటప్పుడు కుడివైపున పడుకొని తన చెంప కింద చేయి పెట్టుకొని అల్లాహుమ్మ బిస్మిక అమూతు వాహియా, ఓ అల్లా నీ పేరుతో నేను చనిపోతాను మరియు బ్రతుకుతాను అనే దువా చదివేవారు. ఒక ముస్లింగా రాత్రి పడుకునేటప్పుడు ఎలా పడుకోవాలి, ప్రవక్త వారి సున్నతి ఏంటో చాలామంది ముస్లింలకే తెలియదు. చాలామంది ముస్లింలు పడుకునేటప్పుడు బోర్లా పడుకుంటారు, కడుపుపై పూర్తి బరువేసి పడుకుంటారు. ఇది చాలా డేంజర్. అంతేకాదు మీ కడుపుపై నిద్రపోవడం కూడా కొన్ని ప్రతికూల పరిణామాలకు దారితీస్తుంది. మీ పొట్టపై ఎక్కువసేపు పడుకోవడం వల్ల మీ వీపు, మెడ మరియు భుజాలపై ఒత్తిడి పెరుగుతుంది. సునన్ ఇబ్నే మాజా హదీస్ నంబర్ 3724 ప్రకారం ఒక సహాబీ వారు ఏం చెప్పారంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నా పక్కనే వెళ్తున్నారు మరియు నేను నా కడుపు మీద పడుకున్నాను. ఆయన తన పాదంతో నన్ను తట్టి లేపారు. అంటే బోర్లా పడుకున్నటువంటి ఒక సహాబీని తట్టి లేపి అలా పడుకోకూడదని చెప్పారు ప్రవక్త వారు. అలాగే సహీ బుఖారీ హదీస్ నంబర్ 247 అల్ బరా బిన్ అజీబ్ ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త పడుకున్నప్పుడల్లా నమాజు కోసం వజు చేసినట్లు వజు చేయండి, కుడివైపున పడుకోండి అని అన్నారు. ప్రవక్త వారు చెప్పిన విధంగా వజు చేసుకొని ప్రవక్త వారి పద్ధతిలో పడుకోవాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నిద్రపోయే ముందు జిక్ర్ మరియు తస్బీ చదివి నిద్రపోయేవారు. ఇక ఏడో విషయం ఏంటంటే నమాజ్. రోజు 5 పూటలు నమాజ్ చేయడం. నమాజ్ ద్వారా శారీరక ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. ప్రతి ముస్లిం నమాజ్ కేవలం అల్లా కోసం మాత్రమే చేస్తాడు. కానీ నమాజ్ వల్ల ఎన్నో సైంటిఫిక్ లాభాలు కూడా ఉన్నాయి. నమాజ్ వల్ల శరీరానికి ఒక మంచి వ్యాయామం మరియు మనస్సుకు ప్రశాంతత కలుగుతుంది. నమాజ్ చేయడం వల్ల పరలోక లాభాలతో పాటు ప్రాపంచిక లాభాలు కూడా చాలా ఉన్నాయి. నమాజ్ యొక్క సైంటిఫిక్ లాభాలు అనేకం ఉన్నాయి. ఇది కండరాల ఆరోగ్యం, ఒత్తిడి తగ్గింపు, మెదడు పనితీరు మరియు శ్వాస మరియు గుండె ఆరోగ్యం వంటి విషయాల్లో చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని చేకూర్చుతుంది. నమాజ్ అనేది మనిషిలో క్రమబద్ధతను మరియు బాధ్యతను కలిగిస్తుంది. ఇది మంచి నైతిక నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. ఇది ముస్లింల మధ్య ఐక్యతను మరియు సామాజిక బంధాలను కూడా పెంపొందిస్తుంది. ఇక ఎనిమిదో విషయం ఏంటంటే మితంగా తినడం, అంటే మధ్యస్థంగా తినడం, ఒక మాటలో చెప్పాలంటే తక్కువ తినడం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు భోజనం చేసేటప్పుడు ఎలా కూర్చోవాలి, ఏం చదవాలి అనే దానిపై మాత్రమే కాకుండా ఎంత తినాలి, ఎలా తినాలి అనే దానిపై కూడా అద్భుతమైనటువంటి వివరణ ఇచ్చారు. సునన్ తిర్మిజీ హదీస్ నంబర్ 2380 ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మన కడుపును మూడు భాగాలుగా చేసి ఒక భాగంలో ఆహారం, రెండో భాగంలో నీళ్లు, మూడో భాగం ఖాళీగా ఉంచాలి. ఇలా కడుపు నిండా తినకుండా ఎప్పుడు కడుపులో ఒక భాగం ఖాళీగా ఉంచాలని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఇది సున్నత్ విధానం. అయితే ఇక్కడ నమాజ్ ఎలా చదవాలి అన్న విషయంలో డిబేట్లు పెట్టుకునేవారు భోజనం ఎలా చేయాలన్న విషయంలో ఏమాత్రం కూడా మాట్లాడరు. అలా కాకుండా ప్రవక్త వారిని అన్ని విషయాల్లో కూడా మనం ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలి కదా. నేడు మెడికల్ సైన్స్ చెప్పే విషయం ఏంటంటే ఎవరైతే కడుపు నిండా ఫుల్ టైట్గా తింటారో అలాంటి వారికి చాలా రకాల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. National Institute of Health NIH ప్రకారం స్లీవ్ గ్యాస్ట్రెక్టమీ అనేది బారియాట్రిక్ సర్జరీ. ఇది బరువు తగ్గడానికి చేసే శస్త్రచికిత్స. ఇది కడుపు పరిణామాన్ని తగ్గించి బరువు తగ్గడానికి చేస్తారు. ఈ వైద్య విధానంలో వైద్యులు కడుపులో దాదాపు 80% భాగాన్ని తొలగిస్తారు. ఈ ఆపరేషన్ పూర్తిగా కోలుకున్న తర్వాత వ్యక్తి ఒక కప్పు ఆహారం మాత్రమే అతడు తినగలుగుతాడు. ఇది ఎందుకు చేయించుకుంటున్నారు అంటే ఎవరైతే బాగా తిని బాగా వెయిట్ పెరిగిపోతారో తద్వారా ఆరోగ్య సమస్యలు వస్తాయో వారు చేసుకునే ఆపరేషన్ ఇది. కానీ 1400 సంవత్సరాల క్రితమే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మన కడుపులో ఎప్పుడు ఒక భాగం ఖాళీగా ఉండాలి, ఒక భాగం నీళ్లతో ఉండాలి, ఒక భాగం ఆహారంతో ఉండాలి. మనం ఎంత తక్కువ తింటే మన ఆరోగ్యం అంత బాగుంటుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఈ పద్ధతిని అనుసరించడం ద్వారా మనం తినే ఆహారం భాగాలుగా చేసి తినడం వల్ల ఆరోగ్యకరమైన బరువును మెయింటైన్ చేయడానికి, తర్వాత బరువు తగ్గడానికి కఠినమైన చర్యలు తీసుకోకుండా ఉండటానికి సహాయపడుతుంది. ఇక తొమ్మిదో విషయం ఏంటంటే ఉదయాన్నే లేవడం. ఈరోజు ముస్లిం సమాజంలో చాలా మంది అర్ధరాత్రి వరకు మేలుకుంటారు, ఫజర్ నమాజ్ సమయంలో గాఢ నిద్రలో ఉంటారు, నమాజే చదవరు. వీరు ఉదయం ఎప్పుడవుతుందంటే 10 లేదా 11 గంటలకు నిద్రలేస్తారు. అయితే సోదరులారా, ఇది చాలా నష్టంతో కూడుకున్నటువంటి విషయం. సునన్ ఇబ్నే మాజా హదీస్ నంబర్ 2236, అలాగే జామియా తిర్మిజీ హదీస్ నంబర్ 1212లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా అన్నారు, ఓ అల్లా, నా ఉమ్మత్ యొక్క ఉదయాలలో వాళ్ళు చేసే పనులలో నీవు నీ అనుగ్రహాలను, బరకత్ని ప్రసాదించు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రార్థించారు. అంటే ఏ ముస్లిం అయితే ఉదయం ఫజర్ నమాజ్ చదువుకొని ఫజర్ నమాజ్ తర్వాత నుండి మేల్కొని ఉంటాడో ఆ వ్యక్తి చేసేటువంటి బిజినెస్లో బరకత్ ఉంటుంది, శుభాలు ఉంటాయి. కానీ చాలా విచారకరమైన విషయం ఏంటంటే ముస్లింలు ఆ సమయంలో మేలుకొనడం లేదు, పడుకుంటున్నారు, ఉదయం బిజినెస్కి వెళ్ళట్లేదు. అలాంటి వారి జీవితంలో ఎలా బరకత్ ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఈరోజు చాలామంది ముస్లింలు రాత్రుల వరకు సోషల్ మీడియాలో బిజీగా ఉండడం, రాత్రి మొత్తం ఫ్రెండ్స్తో కాలక్షేపం చేస్తూ ఉండడం, అర్ధరాత్రి వరకు హోటల్లో టైం స్పెండ్ చేయడం, రాత్రుల రాత్రుల వరకు ఫోన్లు టీవీలు చూస్తూ ఉండడం, ఉదయం 10 లేదా 11 గంటలకు నిద్ర లేవడం, ఇలా చేస్తూ ఉంటారు, మనం చూస్తూ ఉన్నాం. ఇలా రాత్రి ఆలస్యంగా నిద్రపోయి ఉదయం ఆలస్యంగా నిద్ర లేవడం వల్ల అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయని హెల్త్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఉదయాన్నే నిద్ర లేవడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని పరిశోధకులు అంటున్నారు. ఉదయాన్నే మేల్కొనడం వల్ల నిద్రలేమి సమస్య ఉండదు, ఒత్తిడి తగ్గుతుంది, జీవక్రియ సరిగ్గా ఉంటుంది, రక్త ప్రసరణ సాఫీగా జరుగుతుంది. ఇక 10వ విషయం ఏంటంటే ఖాళీ నడకన నడవడం, వాకింగ్ చేయడం. నడవడం వల్ల మనకు చాలా లాభాలు ఉన్నాయి. ఇది మన శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. నడక వల్ల గుండె జబ్బులు, డయాబెటీస్ మరియు కొన్ని రకాల క్యాన్సర్లు రాకుండా మనం నివారించవచ్చు. అలాగే శరీరంలో కొవ్వు కరిగి బరువు తగ్గుతుంది, ఎముకలు బలంగా మారుతాయి. ఇది మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. ఈరోజు మనకు జబ్బులు ఉన్నాయని, ఆరోగ్యం పాడైపోయిందని డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు సింపుల్గా ఏమంటున్నారో తెలుసా? మీరు ప్రతిరోజు నడవండి, వాకింగ్ చేయండి అని అంటున్నారు. కానీ ప్రవక్త సున్నత్ విధానం ఏంటో తెలుసా? ఖాళీ నడకన మసీదుకు రావడం, ఖాళీ నడకన ఈద్గాకు రావడం, ఖాళీ నడకన ఇంటికి వెళ్ళడం, ఇలా ఖాళీ నడకన తబ్లీగ్ పనులకు వెళ్ళడం. ప్రవక్త వారు అత్యవసర పరిస్థితుల్లో తప్ప వాహనాన్ని అంటే ఒంటె లేదా గుర్రాన్ని ఉపయోగించలేదు. ఆయన ఎక్కువగా ఖాళీ నడకన వెళ్ళేవారు. అషమాయిల్ అల్ ముహమ్మదియా వాల్యూమ్ నెంబర్ 18 హదీస్ నెంబర్ 1 ప్రకారం హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు వారు ఈ విధంగా ఉల్లేఖిస్తున్నారు. ప్రవక్త సవారీ కంటే వేగంగా నడిచేవారు, ఆయన కంటే వేగంగా నడిచేవారిని నేను చూడలేదు. భూమి ఆయన కోసం ముడుచుకున్నట్లుగా ఉంది అనిపించేసి కొన్ని క్షణాల వరకు ఆయన ఇక్కడ ఉండేవారు, తర్వాత అక్కడ ఉండేవారు. మేము ఆయనతో నడిచినప్పుడు మేము వేగంతో నడవడం కష్టం అనిపించింది అని అన్నారు. అంటే ప్రవక్త వారు అంత వేగంగా నడిచేవారు. అలాగే సహీ బుఖారీ సలాతు తహజ్జుద్ హదీస్ నంబర్ 1130 ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన రెండు కాళ్ళు వాపులు వచ్చేంత వరకు నిలబడి తహజ్జుద్ నమాజ్ చేసేవారు. ప్రవక్త వారు ప్రతిరోజు రాత్రి గంటల తరబడి నిలబడి తహజ్జుద్ నమాజ్ చదివేవారు. ఆయన జీవితంలో తహజ్జుద్ నమాజ్ చదవని రోజు లేదు. అంటే అంతగా దైవ సన్నిధిలో నిలబడేవారు. కాబట్టి ఈ పద్ధతులను మనం అనుసరించాలి. అలాగే ప్రవక్త వారు మీరు ఈద్గా మరియు మసీదుకు వచ్చేటప్పుడు ఖాళీ నడకతో రావడం ఉత్తమని చెప్పారు. అలాగే ఎవరైతే ఖాళీ నడకతో మసీదుకు వస్తారో వారికి ఎక్కువ పుణ్యాలని కూడా చెప్పారు. ఈరోజు మన లైఫ్ స్టైల్ ఎలా అయిపోయిందంటే ఇంటి పక్కనే మసీదు ఉన్నప్పటికీ మనం బైక్ పై వెళ్తాం, అలాగే ఈద్గాకు వెళ్ళాలన్నా బైక్ పై వెళ్తాం, పక్కనే ఉన్నటువంటి మార్కెట్కి వెళ్ళాలన్నా కూడా మనం బైక్ పై వెళ్తాం. పూర్తిగా ఖాళీ నడకను మనం వదిలేసాం. కాబట్టి ఈరోజు అనేక అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. కాబట్టి రోజు 5 పూటలు చేసేటటువంటి నమాజ్ కోసం మసీదుకు ఖాళీ నడకన వెళ్ళడం ద్వారా కూడా మనకు పుణ్యాలు ఉన్నాయి, అలాగే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇది సున్నత్ కూడా. ఇక 11వ విషయం, నిలబడి నీళ్లు తాగడం. చాలామంది నీళ్లు తాగే సమయంలో హడావుడి చేసేస్తారు.
త్వర త్వరగా తాగుతూ వెళ్తారు. ఇలా మీరు కూడా చేస్తున్నారా? అయితే వెంటనే ఆపండి. ఎందుకంటే నిలబడి నీరు తాగడం వల్ల ఆహారం పేగుల్లో ఆక్సిజన్ సరఫరా సరిగా జరగకుండా ఆపేస్తుందని హెల్త్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఇది ఊపిరితిత్తులు, గుండెపై కూడా ప్రభావం చూపుతుంది. నిలబడి నీళ్లు తాగడం వల్ల కీళ్ళ నొప్పులు, హెర్నియా వచ్చే అవకాశం ఉంది. అదే సమయంలో ఇలా చేయడం వల్ల ఎసిడిటీ, గ్యాస్, జీర్ణ సమస్యలు కూడా రావచ్చు. సహీ ముస్లిం హదీస్ నంబర్ 2026 అబూ హురైరా ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త ఇలా అన్నారు, మీలో ఎవరు కూడా నిలబడి నీళ్లు తాగకూడదని చెప్పారు. నిలబడి నీళ్లు తాగితే నష్టాలుంటాయి కాబట్టి ప్రవక్త వారు నిలబడి నీళ్లు తాగడాన్ని వారించారు. షేఖ్ ఇబ్నే అల్ ఖయ్యీం రహీమహుల్లా నిలబడి ఉన్నప్పుడు నీళ్లు తాగడం వల్ల కలిగేటటువంటి నష్టాలను మరియు కూర్చొని నీళ్లు తాగడం వల్ల కలిగే లాభాలను ఆయన వివరిస్తూ ఇలా అన్నారు, నిలబడి ఉన్నప్పుడు నీళ్లు తాగడం వల్ల అనేక ప్రతికూల ప్రభావాలు ఉంటాయి. వాటిలో ఒకటి దాహం పూర్తిగా తీరదు మరియు నీరు కడుపులో స్థిరపడదు. నిల్చొని నీళ్లు తాగడం వల్ల కడుపులోకి నీరు వేగంగా మరియు ఫోర్స్తో వస్తుంది మరియు నీరు శరీర దిగువ భాగాలు క్రమంగా వెళ్లకుండా త్వరగా వెళుతుంది. అయితే అప్పుడప్పుడు లేదా అవసరమైనప్పుడు నిల్చొని నీళ్లు తాగితే అది అతనికి హాని కలిగించదు. కానీ క్రమంగా ఎవరైతే నీళ్లు నిలబడే తాగుతారో వారికి చాలా నష్టాలు ఉన్నాయని చెప్పారు. ఈ విషయాన్ని జాదుల్ మాద్ 4/229లో ఈ విషయాన్ని మీరు చూడవచ్చు. నీటిని కూర్చొని తాగడం వల్ల జీర్ణ ప్రక్రియ వేగమవుతుంది, శరీరంలోని అన్ని కణాలకు నీరు చేరుకోవడంలో అది సహాయపడుతుంది, శరీరానికి అవసరమైనంత ఎక్కువ నీటిని గ్రహించడంలో సహాయపడుతుంది, మూత్రం ద్వారా విషాన్ని బయటకు పంపుతుంది, రక్తంలో హానికరమైన పదార్థాలు కరిగిపోకుండా రక్తం శుభ్రపరచడంలో సహాయపడుతుంది. ఎవరైతే సున్నత్ ప్రకారంగా కూర్చొని నీళ్లు తాగుతారో వారికి అనేకమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. నీటిని కూర్చొని తాగడం వల్ల జీర్ణ ప్రక్రియ వేగమవుతుంది, శరీరంలో అన్ని కణాలకు నీరు చేరుకోవడంలో సహాయపడుతుంది, శరీరానికి అవసరమైనంత ఎక్కువ నీటిని గ్రహించడంలో సహాయపడుతుంది, మూత్రం ద్వారా విషాన్ని బయటకు పంపుతుంది, రక్తంలో హానికరమైన పదార్థాలు కరిగిపోకుండా రక్తం శుభ్రపరచడంలో సహాయపడుతుంది. సహీ ముస్లిం హదీస్ నంబర్ 2024లో అనస్ ఇబ్నే మాలిక్ ఉల్లేఖనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక వ్యక్తి నిలబడి నీళ్లు తాగుతుంటే నిలబడి నీళ్లు తాగకూడదని వారించారు. మేము ప్రవక్త వారిని తినడం గురించి అడిగినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఇది ఇంకా దారుణం. కాబట్టి తినే సమయంలో తాగే సమయంలో ఒక దగ్గర కూర్చొని తినాలి, తద్వారా మన శరీర ఆరోగ్యంతో పాటు అల్లా మనకు పుణ్యాలను కూడా ఇస్తాడు. ఇంకా మిస్వాక్ చేయడం, కూర్చొని యూరినేట్ చేయడం, మూత్ర విసర్జన చేస్తున్నప్పుడు కూర్చోవడం, హిజామా లేదా కప్పింగ్ థెరపీ చేయించుకోవడం, టాయిలెట్ వెళ్ళిన తర్వాత చేతిని సబ్బుతో శుభ్రంగా కడుక్కోవడం, ఇలా అనేక విషయాలు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితంలో మనం చూడవచ్చు. ఇవన్నీ విషయాలు కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నతులను అల్లాహ్పై విశ్వాసంతో మనం గనక ఆచరించినట్లయితే, తూచా తప్పకుండా పాటించినట్లయితే ఇన్షా అల్లా మనం ఒక ఆరోగ్యవంతమైనటువంటి జీవితం గడపవచ్చు. ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రవక్త వారి 11 దైనందిక ఆరోగ్య సూత్రాల్లో మీలో ఎంతమంది పాటిస్తున్నారు కామెంట్ ద్వారా ఖచ్చితంగా నాకు తెలియజేయండి. మరో సందర్భంలో ఇంకో మంచి వీడియోతో మనం కలుద్దాం ఇన్షా అల్లా. అల్లా మనందరికీ కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నత వెలుగులో జీవితాన్ని గడిపే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.